పరిశుద్ధ గ్రంథంలో నూట నలభై మూడవ కీర్తన పదవ వచనం నాతో చెప్పండి. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. యేసయ్య గొప్ప నామంలో మీ అందరికి కూడా నిండుగా నా వందనాలు. మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో దైవజనుడైన దావీదు ఈ కీర్తన రాస్తూ నీవే నా దేవుడవు అంటే ఆయనే నా దేవుడు అని సంగతి ఎందుకు మరలా చెప్తున్నాడు దావీదు? తెలుసు జనానికి. కానీ దావీదు ఇక్కడ చేస్తున్నది ప్రార్థన. ఇది జనానికి బోధ చేయట్లా, ప్రార్థన చేస్తూ చెబుతున్న మాట నీవే నా దేవుడవు. స్తోత్రం కలుగున గాక. హల్లెలూయా. ఒక కన్ఫర్మేషన్, ఇక నీవు తప్ప వేరెవరు నాకు లేరు, ఇంకొకరు నేను ఆరాధించటం లేదు, ఇంకొకరిని నేను పూజించను. నాకున్నటువంటి ఆలోచన, నాకున్న తృష్ణ ఒకటే, నీవే నా దేవుడవు. అయితే నేనేం ఆశపడుతున్నానో తెలుసా? నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించడం, నడుచుకోవటం, మనం నేర్చుకోవడం అనేటువంటిది ఒకరోజు పని కాదు. ఈరోజు ఆయన చిత్తం ఏంటో తెలుసుకున్నాం, నడిచాము, ఇక అయిపోయింది లేదు. ఇది జీవించిన జీవితకాలం అంతా ఆయన చిత్తం ఏంటో మన పట్ల ప్రతిరోజు ప్రతిరోజు ప్రతి క్షణం మన పట్ల ఆయన చిత్తం ఏంటో మనం ఖచ్చితంగా తెలుసుకుంటూ ఉండాలి. ఆయన చిత్తానుసారంగా అడుగులు వేయాలి. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ప్రతి ఒక్కరి పట్ల దేవునికి ఒక చిత్తం ఉంది.
ప్రతి ఒక్కరి పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది. అది నెరవేర్చబడేటట్లుగా నువ్వు ముందుకు సాగాలి అంటే నువ్వు ప్రభుతో ప్రతిదినం చెప్పాలి, నీ చిత్తమే నేను చేయడానికి సంసిద్ధంగా ఉన్నాను. ఆమేన్. ప్రభు ఒక మాట అన్నారు గెత్సేమనే తోటలో, నా తండ్రి, నా దేవా, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, అయినా నా చిత్తం కాదు నీ చిత్తమే నెరవేర్చబడును గాక. ఆమేన్. మీకు ఒక అద్భుతమైనటువంటి మర్మం చెప్పనా? దేవుని చిత్తం నువ్వు చెయ్యాలి అనుకున్నప్పుడు ఆయన చిత్తం చేసేటువంటి మార్గం పూలబాటగా ఉండదు. దేవుని చిత్తం నువ్వు చేయాలనుకున్నప్పుడు ఆయన చిత్తంలో నువ్వు వెళ్ళడం అది పూల పాన్పుగా ఉండదు. దేవుని చిత్తం నువ్వు చేయటం ప్రారంభించిన తర్వాత అనేకమైన ఒడుదుడుకుల మధ్య. స్తోత్ర. ఈరోజు నేను యూట్యూబ్లో చూస్తాను, ఎవరో ఒక సిస్టర్, ఒక మన మీటింగ్ పాంప్లెట్ ఇవ్వండి, మీటింగ్ పాంప్లెట్ ఇవ్వండి, ఇవ్వండి, ఇది ఎలా ఉంది అని అడిగారు. ఎలా ఉంది చెప్పండి, ఎలా ఉంది? వైట్గా కాదు, బ్లాక్గా కాదు, ఎటు పడితే అటు పడిపోతుంది. ఎట్టుంది? ఎటు పడితే అటు పడిపోతుంది. ఇది నిలబడదు. మనం ఎంత నిలబెట్టాలనుకున్నా నిలబడదు, పడిపోతుంది. ఎందుకు? దీంట్లో నిలబడే స్టామినా, స్టిఫ్నెస్ లేదు. జాగ్రత్తగా వినండి. సింపుల్గా ఈ ఎగ్జాంపుల్ నాకు చాలా బాగా నచ్చింది. ఆ సిస్టర్ ఎవరో చెప్పారు, దీన్ని నలగొట్టేసింది, నలిగిపోయిన పేపర్ని ఓపెన్ చేశారు. ఇప్పుడు ఎట్టా ఉంది? పడిపోట్లా. ఇది ఎటు పడితే అటు, ఎటు పడితే అటు వాలిపోట్లా, ఎటు పడితే అటు వంగిపోట్ల, బెండ్ అయిపోట్ల. ఎట్టుంది? ఏంటండి చెప్పరిందండి, ఎట్టుంది? ఏంటి అదేంటి మడతలు పెట్టి నలిపేసిన తర్వాత ఇంకా మెత్తంగా అయిపోవాలి కదా, గట్టిపడింది ఏంటి అంటే దాని అర్థం ఏంటంటే, దేవుడు మనల్ని నలగగొట్టిన తరువాత బలవంతుల్ని చేస్తాడు, శక్తివంతుల్ని చేస్తాడు, నిన్ను ఒక ఉన్నతమైన స్థలములో నిలబెడతాడు, క్రీస్తు అనే బండ మీద నిలబెడతాడు, నిన్ను ఒక సాక్షిగా నిలబెడతాడు. అలా నిలబడడానికి ప్రభు ముందు ఆయన చిత్తం నువ్వు చేయటానికి నలగొడతాడు. యేసయ్య కూడా మరణాన్ని జయించిన వీరుడుగా, సమాధిని జయించిన వీరుడుగా, కావలి వారిని జయించిన వీరుడుగా, ముద్రను ముక్కలు చేసినటువంటి వీరుడుగా నిలబడటం కోసం ముందు తండ్రి యేసు ప్రభు వారిని కూడా ఇలాగే చెప్పరే, మోగ మొద్దుల మోగ ముద్దుల చెప్పరే నలగొట్టాడు. బైబిల్లో ఒక మాట రాయబడింది, అదేంటో తెలుసా? ఆయనను నలగగొట్టుట తండ్రికి ఇష్టమాయెను. చప్పట్లు కొట్టరా? స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. కమలక్క మొఖం కళకళలాడిపోతుంది ఏంటి ఈరోజు? కొడుకు వచ్చేసరికి చూడు కుమారి, జయప్రకాష్ కాలనీలో ఉన్నాం, అసలు నువ్వు స్పెషల్ కుమార్తెగా ఉన్నావు, కానీ చూడు ఏం జరిగిందయ్యా అంటే వాడిని నలగొడదామని పంపించింది ఏడో కర్ణాటక. ఆడు నలగకుండా తెల్లని కాగితంలో అట్టే వచ్చాడు వాడు. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. నలిగి వచ్చినట్టయితే ఖచ్చితంగా ఎట్టయ్యేవాడు. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. భద్రావతిలో కొబ్బరి బొండాలు దాగి, భద్రావతిలో చెరుకు రసం దాగి, మొత్తానికి ఎట్టెళ్ళాడు అట్టే వచ్చాడు, నలగొట్టబడలా. నలగొట్టబడితే స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. బైబిల్ కాలేజీకి వెళ్ళి ఆరు నెలలు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మా ఊరు వస్తే అందరూ ఏందయ్యా ఇట్టయ్యావు, ఏందయ్యా ఇట్టయ్యావు, ఎంత చక్కగా ఉండేవాడివి, ఎంత గ్లామర్గా ఉండేవాడివి, ఏందయ్యా ఇట్టయ్యావు అంటున్నారు చూసిన వాళ్ళందరూ. ఎందుకంటే ఆ సెలవులకు వచ్చిన తర్వాత వెళ్ళి మళ్ళా ఆ మిషన్ మీద కూర్చున్నా, ఖాళీగా ఏం చేద్దాంలే అని. చూసిన వాళ్ళందరూ అదే మాట అంటున్నారు. ఏం చేశాడు బాబు అంటే ఆరు నెలలు దేవుడు మమ్మల్ని గ్రైండర్లో పెట్టి రుబ్బి పడేసాడు. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. దేవుని వాక్యం యెషయా గ్రంథంలో అదే చెప్తుంది.
ఆయనను నలగగొట్టుట తండ్రికి ఇష్టమాయెను. ఇప్పుడు పిల్లలు రేపు సోమవారం నుంచి టెన్త్ ఎగ్జామ్ రాయిపోతున్నారు. ఇంటర్మీడియట్ వాళ్ళు అమ్మయ్యా అని ఈ రోజు నుంచి ఊపిరి పీల్చుకున్నారు. స్తోత్రం కలుగును గాక. సోమవారం నుంచి మాకు మొదలైంది నాయనా అనుకుంటున్నారు టెన్త్ వాళ్ళు. ఏమి లేదు బాబు, దేవుడు మిమ్మల్ని పీస్ మిఠాయి ముద్దం చేసినట్టు నలగొడుతున్నాడు ఇప్పుడు. స్తోత్రం కలుగును గాక. నాకు చాలా ఆశ్చర్యం కలిగింది చిన్నప్పటి నుంచి కూడా. మా ఊర్లో ఒక అన్న కాళీషా గారని పీస్ మిఠాయి అమ్ముతూ ఉంటారు. ఒక్క గ్లాస్తో ఆ మిషన్లో ఒక చిన్న టీ గ్లాసు చక్కెర ఆ మిషన్లో వేస్తాడు, దాన్ని గిర్ర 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 తిప్పుతాడు. యాడ నుంచి వచ్చిద్దో ఒక్క టీ గ్లాసు చక్కెర వేస్తే ఇక తెస్తా ఉంటాడు, చుడతా ఉంటాడు, చూస్తా. దాన్ని గట్టిగా అట్ట అనకూడదు, మళ్ళా దాన్ని గట్టిగా అట నలపకూడదు, పై పైన. అది కూడా సో టెక్నిక్ అన్నమాట. ఇంచుమించు ఒక్క గ్లాసులో నుండి ఇరవై ముప్పై పీస్ మిఠాయి ముద్దలు తయారు చేస్తాడు. స్తోత్రం కలుగును గాక. ఏమైంది బాబు అంటే చక్కెర కనబట్టల్లా నలిగిపోయింది, చక్కెర కనబట్టల్లా పీస్ పీస్ అయిపోయింది, చక్కెర కనబట్టల్లా దారాలు దారాల్లాగా బూజు బూజు అయిపోయింది. తింటంటే నోట్లో పెట్టుకుంటే ఆహా, ఏమైంది బాబు అంటే చక్కెర అంతా నలగగొట్టబడింది. వింటున్నారా? ఈరోజు ఆత్మీయ జీవితంలో ఉపవాసాలు ద్వారా నువ్వు నలిగిన, ఇబ్బందుల ద్వారా నలిగిన, సమస్యల ద్వారా నలిగిన, అబ్రహాం గారు కరెక్ట్గా మనం ఉపవాసాలు ప్రారంభించే రోజు ముందు రోజు ముందు రోజు విజిటింగ్కి వెళ్ళి, ఎందుకు ఆయన మీద నా దృష్టి పడింది, ఆయనతో ఒక అరగంట మాట్లాడుతూ దేవుని వాక్యమే దేవుని వాక్యమే చెప్తూ, నీ పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది, మీ పట్ల దేవునికి ఒక సంకల్పం ఉంది, ఎన్నోసార్లు ప్రభు మిమ్మల్ని దర్శించాడు, ప్రభు మిమ్మల్ని పిలిచినప్పుడు మీరు ఎన్నోసార్లు దాన్ని ఆ పిలుపును వినలేదు, మూడు సార్లు మరణానికి దగ్గరగా వెళ్ళారు. ఇదిగో దేవుడు ఇంకొక అవకాశం ఇచ్చారు మీకు, అవకాశాన్ని పోగొట్టుకుంటారా అని దేవుని మాటలు చెప్పి ప్రార్థన చేసి వచ్చాను. ఎప్పుడు చెప్పినా నేను చెప్పేటువంటి మాటలు ఆయన హార్ట్ఫుల్గా రిసీవ్ చేసుకునేవాడు కాదు. ఆ రోజు పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు, ప్రతి మాట గుండెలోకి వెళ్తుంది, హృదయంలోకి వెళుతుంది. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
దేవుడు ఏమాత్రం మీ పక్షంగా ఉన్నాడని, దేవుడు మిమ్మల్ని ఏమాత్రం బ్రతికించాడని మీరు నమ్మితే రేపు ప్రభు సన్నిధిలో మీరు కనబడతారు అని చెప్పొచ్చాను. ఆదివారం ప్రభు సన్నిధికి వచ్చాడు. తర్వాత ఆ రోజు నుంచి ఉపవాస ప్రార్థనలు చెప్పాను. వస్తాడన్న నమ్మకం ఏం లేదు నాకు, కానీ రాత్రికి ఉపవాస ప్రార్థనలు కనిపించాడు. రెండు రోజులు, మూడు రోజులు, వారం, పది రోజులు కంటిన్యూషన్ సాగుతున్నాడు. ఎంతలో అపవాదం ఏం చేశాడు తెలుసా? ఎక్కడ దెబ్బ కొడితే మరలా దొరుకుతాడో ఆడ దెబ్బ కొట్టాడు. ఏడా? సరిగ్గా వాళ్ళ అమ్మగారి మీద దెబ్బ కొట్టి వాళ్ళ అమ్మగారిని మరణం వరకు. ఇప్పుడు ఒక పెద్ద టెస్ట్. అబ్రహం గారు అపవాది వైపు మక్కువ చూపిస్తారా, దేవుని వైపు మక్కువ చూపిస్తారా? నలగగొట్టబడి ప్రభు కొరకు నిలబడతారా, నలిగిపోయి అమ్మా అయ్యా దేవుడు లేడు ఏం లేడు అని పడిపోతారా? ఆయన లేరు మన మధ్యలో, కానీ ఎగ్జాంపుల్ సందర్భం మనకు వచ్చింది. ఈ సమయంలో అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు కాదు, ప్రతికూలంగా ఉన్న సమయములో నీ చిత్తము చేయుట నెరవేర్చుట నాకు నేర్పించు. దైవజనుడైనటువంటి దావీదు దేవునితో పలికినట్లుగా నీవు నేను మనము దేవుని చిత్తము చేయుట నాకు నేర్పించయ్యా అని దేవుని మీద నువ్వు ఎప్పుడైతే ఆనుకొని ఆధారపడి దేవుని వైపు చూస్తావో ఖచ్చితంగా ఆయన చిత్తం నీకు నేర్పించబోతున్నాడు. ఆయన చిత్తంలో నిన్ను నడిపించబోతున్నాడు. ఆయన చిత్తానుసారమైన కార్యాలు చేయబోతున్నాడు. అదేమిటంటే నా ప్రభు అయిన యేసయ్యను సిలువలో నలగగొట్టి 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 రూపము పోయి సుందరుడైన యేసయ్య, సుకుమారుడైన యేసయ్య రూపము పోయి సొగసు పోయి లేత మొక్కలా ఉన్న యేసయ్య చూడడానికి ఆయన ముఖము అబ్బెబ్బెబ్బెబ్బెబ్బే వ్యాధిగ్రస్తుడిగా ఉన్నాడు, వ్యసనక్రాంతుడిగా ఉన్నాడు, చూడ నల్లని వానిగా ఉన్నాడని అందరూ ముఖం మీద చేతులు అడ్డు పెట్టుకొని చాటుగా ఉండే పరిస్థితులు కలిగిన రూపంగా మారినటువంటి యేసయ్య ఎప్పుడైతే నలగగొట్టబడిన స్థితిలో నుండి లేచి మూడవ రోజు సమాధిలో నుండి బయటకు వచ్చాడు. హల్లెలూయా. ఇప్పుడు ఆయన ముఖము దగ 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 మెరిసిపోతుంది, ప్రభావంతో ఉంది, మహిమతో ఉంది. ఏమైంది బాబు అంటే ఆయన శరీరము మట్టి శరీరం ఇప్పుడు మహిమకు మార్చబడింది.
హల్లెలూయా. గోధుమ గింజే కానీ వడ్ల గింజే కానీ ఏ విత్తనమైనా నువ్వు భూమిలో వేసిన తర్వాత అది మొక్క బయటకు వచ్చిన తర్వాత మనం చూస్తే విత్తనం కనబడదే. భూమిలో నువ్వు విత్తనం వేసావు, మూడు రోజులకో నాలుగు రోజులకో ఐదు రోజులకో మొక్క బయటకు వచ్చింది. ఆ తర్వాత తవ్వు విత్తనం కనబడిద్దా? ఏమైంది? విత్తనం ఏమైపోయింది? చచ్చిపోయింది. స్తోత్రం కలుగును గాక. విత్తనం చచ్చింది, నూతనమైన జీవం బయటకు వచ్చింది. ఆమేన్, హల్లెలూయా. ఒక్క విత్తనం చచ్చి మొక్క బయటకు వస్తే అది ఒక సంవత్సరమో రెండు సంవత్సరాల్లో దాని టైం రెండేళ్ళు మూడేళ్ళు అది పెరిగిన తర్వాత ఒక్క విత్తనం చస్తే, ఒక్క కాయ చచ్చిపోతే తర్వాత వందల వేల ఫలాలు అది ఫలించగలుగుతుంది. కారణం ఏమిటి అంటే అది భూమిలో నలగొట్టబడింది, దాని రూపాన్ని పోగొట్టుకుంది, దానికి సుఖాన్ని పోగొట్టుకుంది, అది చావడానికి ఇష్టపడింది. ఈరోజు నువ్వు కూడా శరీర సంబంధంగా చచ్చిన స్థితిలో, పాపం విషయంలో చచ్చిన స్థితిలో, ఆచారాల విషయంలో చచ్చిన స్థితిలో, అలవాట్ల విషయంలో చచ్చిన స్థితిలో, లోక సంబంధమైన కార్యక్రమాల విషయంలో చచ్చిన స్థితిలో, పాడైపోయిన దుర్వ్యసనాల విషయంలో చచ్చిన స్థితిలో నువ్వు ఎప్పుడైతే బ్రతుకుతావో నీలో నుండి నూతనమైన మొక్క, నూతనమైన అబ్రహాము బయటికి రాబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవా, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పు. ప్రతి ప్రవర్తనలో కూడా దేవుని చిత్తను నెరవేర్చాలి. దైవజనుడైన పౌలు అంటాడు, ఆకలి దప్పుల్లో, వస్త్రహీనతైనా, కరువైన, ఖడ్గమైన, మరణమైన నేను నిరంతరము నిత్యము ప్రభువుని స్తుతిస్తూనే ఉంటా. ఆమేన్, హల్లెలూయా. అది నా విషయంలో దేవుని చిత్తం.
నాగేశ్వరరావు గారు, కాలు బాగున్నా బాగుండకపోయినా, చేయి బాగున్నా బాగుండకపోయినా, ఆరోగ్యం ఉన్నా లేకపోయినా, నా జీవితంలో ఏమున్నా లేకపోయినా, ప్రస్తుతం నలగొట్టబడుతున్నానా? ఓకే, దేవుని చేతిలో నేను, దేవుడు నన్ను అప్పగించాడు నలగొట్టడానికి. నలగగొట్టబడిన తర్వాత నేను స్టాండర్డ్గా, స్థిరంగా ఎన్నటికీ పడకుండా ప్రభు కొరకు నేను జీవించబోతున్నా. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించటం నేర్చుకుంటావో అప్పుడు దాని తర్వాత దయగలిగిన దేవుని ఆత్మ నిన్ను సమభూమిలో నడిపిస్తుంది. మొట్టమొదట సమభూమి ఉండదు. ప్రారంభంలోనే సమభూమిలో నువ్వు నడవు. ప్రారంభంలో నలగొట్టబడాల్సిందే. ప్రారంభంలో నలగగొట్టబడిన దానిలో నుంచే నీలో నుండి సారము బయటికి తీస్తాడు దేవుడు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మీకు ఇంకొక విషయం చెప్పనా? నీళ్ళల్లో కొండ ప్రాంతాల నుంచి నీళ్లు ప్రవహిస్తూ ఉంటే ఇంతరాళ్ళు అంతరాళ్ళు అంతరాళ్ళు ఆ నీళ్ళల్లో ప్రవాహంలో పడి కొట్టుకొని వస్తూ ఉంటాయి. అట్టా అట్టా ఎక్కడో సాగర్ నీళ్లు అడుతిరిగి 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 ఒంగోలు వచ్చినాయి. నీళ్లు ఆపేసిన తర్వాత కాలువ ఎండిపోతుంది. మనం ఆ కాలువలోకి దిగామనుకోండి, నున్నని రాళ్ళు, ఎంత రాళ్ళు ఎంత రాళ్ళు ఎంత రాళ్ళు ఎంత రాళ్ళు, వాటికి మనం ఒక పేరు కూడా పెట్టాం, గుండ్రాయి. <laughs> ఏ రాయి? గుండ్రాయి. ఇప్పుడు గుండ్రాయి ఎలా ఉంది? రౌండుగా నున్నగా చక్కగా ఎవరో చక్కగా చెక్కి నునుపు చేసి పెట్టినట్టు ఉంది. కానీ దాన్ని ఎవరు చెక్కారు? వాస్తవానికి ఆ రాయి ముందెలా ఉంది? ఖచ్చితంగా ఆ రాయి కోణాలు కోణాలుగా గుచ్చుకునే విధంగా, కోసుకునే విధంగా, అది ఖచ్చితంగా చూస్తే కొన్ని రాళ్ల మీద కాళ్ళు పడితే ఖచ్చితంగా తెగిపోతాయి కదా. కరుకైన రాయి, స్తోత్రం కలుగును గాక. గరుకుగా ఉన్న రాయి, కరుకుగా ఉన్న రాయి ఇప్పుడు ఎలా మారిపోయింది తెలుసా? మృదువుగా మారిపోయింది. స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే దయగలిగిన దేవుని ఆత్మ నిన్ను నడిపించటం ప్రారంభించిందో అప్పుడు నువ్వు నున్నగా మార్చబడతావు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నీ మాట మధురం, నీ పాట మధురం, నీ ప్రవర్తన మధురం, నీ పని మధురం, నీ ప్రార్థన మధురం. నువ్వు మాట్లాడితేనే ఆ మాటలో ఎక్కడో తెలియని జీవం ఆ మాటలో నువ్వు చూడగలుగుతావు, వినగలుగుతావు. ఏం జరిగింది బాబు అంటే, నీటి ప్రవాహంలో కొట్టబడి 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 దానికున్న గరుకు కరుకు మొత్తం, ఇదంతా మన స్వభావానికి గుర్తు. మన స్వభావము కరుకుగా, గరుకుగా, కఠినంగా ఉండకూడదు. మన స్వభావం దేవుని ఎదుట దయగలిగిన దేవుని ఆత్మతో నువ్వు నడిపించబడుతున్నప్పుడు మృదువుగా నువ్వు మారిపోవాలి. ఆమేన్, హల్లెలూయా. మృదువుగా నువ్వు మారిపోవాలి. మృదువైన మాట, మృదువైన ప్రవర్తన, మృదువైన నడవడిక, మృదువైన బోధ, మాటలో మృదుత్వం, పలకరింపులో మృదుత్వం, నీ యొక్క బోధలో మృదుత్వం. అరే, ఇంతకుముందు భాష ఎంత గలీజ్గా ఉండేది, ఇప్పుడు ఇంత మృదువుగా అయింది ఏమిటని అందరూ చూసిన వాళ్ళు అనుకోవాలి. ఈమెలో ఏదో తెలియని ఒక కొత్త స్పిరిట్. ఏంటది కొత్త అంటే? ఇంజక్షన్ చేసేటప్పుడు రుద్దేదే కొత్త స్పిరిట్, ఏదో కొత్త స్పిరిట్ పనిచేస్తుంది. ఏంటి బాబు ఆ స్పిరిట్? దయగల దేవుని ఆత్మ. ఆమేన్, హల్లెలూయా. ఆ ఆత్మ మనలోకి వస్తేనే మనం మృదువుగా మార్చబడతాం. ఆ ఆత్మ మనలోనికి వస్తేనే దయగలిగిన దేవుని ఆత్మ గుంటలు ఎత్తుపల్లాలు లేకుండా సమభూమిలో నిన్ను నడిపిస్తుంది. మా ఆత్మీయ తల్లిగారు ఎక్కువసార్లు ప్రార్థనలో ఈ పదం ఉపయోగించేవాళ్ళు. దయగల నీ ఆత్మ సమభూమిలో నన్ను నడిపించినట్లు నీ ఆత్మనివ్వండయ్యా, నీ ఆత్మనివ్వండయ్యా, నీ ఆత్మనివ్వండయ్యా అంటా ఉండేది ఆమె. స్తోత్రం కలుగునుగాక. నాకు అప్పుడేం అర్థమయ్యేది కాదు. దయగలిగిన ఆత్మ, సమభూమి, ఏంది ఇది, ఏమి తెలిసేది కాదు. తర్వాత నాకు తెలిసిన తర్వాత నేను కూడా మొదలుపెట్టా, దయగలిగిన నీ ఆత్మ సమభూమిలో నన్ను నడిపించినట్లుగా కృప చూపండి అయ్యా, కృప చూపండి అయ్యా అని నేను కూడా మొదలుపెట్టా. స్తోత్రం కలుగునుగాక. దేవుని ఆత్మ, దయగలిగిన ఆత్మ నీలో ఉన్నప్పుడు, నిన్ను నడిపిస్తున్నప్పుడు నువ్వు చక్కగా సమభూమిలో గుంటలు, ఎత్తులు, లోయలు, పల్లాలు, శ్రమలు, ఇవన్నీ శ్రమల నుండి దేవుడు ఆల్రెడీ విడిపించి విమోచించి నిన్ను నలగొట్టి అయిపోయింది. ఇప్పుడు నువ్వు చక్కని సారవంతమైన శ్రేష్టమైన సమభూమి మీద నువ్వు నడుస్తూ ఉన్నావు. దేవునికి మహిమ కలుగును గాక. సమభూమిలో దేవుని ఆత్మ నిన్ను నడిపించాలంటే దేవుని చిత్తం నువ్వు చెయ్యాలి. దేవుని చిత్తం ఏమిటయ్యా అంటే నిన్ను నలగగొట్టడం దేవునికి ఇష్టమైంది. ఇప్పుడు నలగొడితేనే నీలో నునుపుతనం బయటకు వస్తుంది. మరి నువ్వు ప్రభుతో చెప్పాలయ్యా, నలగొట్టబడటానికి నేను ఇష్టపడుతున్నా, నీ కుమారుడైన నా ప్రభు అయిన యేసయ్యను నలగొట్టావుగా, నలగొట్టిన తర్వాత ఆయన మహిమ రూపం ధరించుకున్నాడుగా, మహిమ రూపము చేత ఆయన అభిషేకించబడ్డాడుగా, ఆయన మహిమతో మరణము జయించి తిరిగి లేచాడుగా. నేను కూడా పాపాన్ని జయిస్తా, లోకాన్ని జయిస్తాను, లోకంలో ఉన్న భయంకరమైన అలవాట్లని జయిస్తాను. నాకు కూడా ఆ మహిమ కలిగిన రూపమును ధరింపజేయబడినట్లుగా నీ చిత్తానుసారంగా ప్రవర్తించడానికి నాకు నేర్పయ్యా. విన్నారా దావీదు ప్రార్థన? ఈరోజు నువ్వు దేవుని చిత్తం చేయటానికి ఇష్టపడితే దేవుడు నిన్ను తన ఆత్మతో నింపి సమభూమిలో నిన్ను నడిపించబోతున్నాడు. అలాంటి కృప ప్రభు మనందరికీ దయచేసి సిద్ధపరచునుగాక. అందరూ మోకరించుదాం. దయాళుడా నీ కృప దీనులపైన చూపించినావు, దయా కిరీటము నీ ప్రియుల తలపైన ధరింపజేసి దీవించినావు. దయాళుడా, నీ ఆత్మ నా మీదకి వచ్చినట్లుగా దయచూపండయ్యా. అందరి చేతులు పైకెత్తి, దయగలిగిన నీ ఆత్మ సమభూమిలో నన్ను నడిపించున్నట్లు, సమభూమిలో నన్ను నడిపించున్నట్లు నీ చిత్తానుసారంగా ప్రవర్తించుట నాకు నేర్పండి, నాకు నేర్పండి అయ్యా, నాకు నేర్పండి అయ్యా, నాకు నేర్పండి స్వామి.
నన్ను నూతన పరచును నీ వాక్యము, నీ చిత్తములోనికి నడిపించును. ఉత్తముడా నా యేసయ్యా, నీకే ఆరాధన, ఉత్తమమైన నీ నామమునకు నిత్యస్తుతి అర్పణ. స్వామి మీకు వందనాలు. దయగలిగిన నీ ఆత్మ ప్రతి బిడ్డను నడిపించునుగాక. నీ ఆత్మ ప్రతి బిడ్డను నడిపించునుగాక. ప్రతి ఒక్కరిని నడిపించునుగాక. ప్రతి హృదయము, ప్రతి మనస్సు, ప్రతి తలంపులు నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు మీరు మాకు నేర్పిస్తున్నందుకు స్తోత్ర. మమ్మల్ని నలగగొట్టండి అయ్యా, నలగగొట్టండి అయ్యా. నీ మహిమను మేము చూచున్నట్లు, నీ ప్రభావమును మేము ధరించుకున్నట్లు, దయగలిగిన నీ ఆత్మను మేము ధరించుకున్నట్లు మమ్మల్ని నలగగొట్టి నీ రూపములోనికి మలచండి, నీ రూపములోనికి మార్చండి. యేసు నామములో ప్రార్థించి నీ పిల్లలందరినీ దీవిస్తూ నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని సన్నిధి నిశ్చయంగా నీ పిల్లలకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ నా వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.